Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో సూపర్ ఫాస్ట్గా ఎంతో టేస్టీగా తయారయ్యే చికెన్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం.
దీనికోసం ఒక పావు కేజీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అన్ని మసాలాలు కలుపుకుందాం. దీంట్లో దీనికోసం ఉప్పు ఒక త్రీ ఫోర్త్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇది ధనియాల పొడి ఒక పావు టీ స్పూను, జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూను, ఒక అర టీ స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు పెరుగు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ ఇట్లా పొడవుగా కట్ చేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఇందులో వేసేయాలి. వేసి ఒకసారి అన్నీ కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. వెంటనే మనం వండేసుకోవచ్చు ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం కొద్దిగా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక చికెన్ ఇందులో వేసేసుకోవడమే. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేపుకోవాలి. కాసేపు హైలో వేపాలి. కాసేపు హైలో వేపుదాం ఇది. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఈ మసాలా వాటరు, దాంతోపాటు కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇంకా ఇది సిమ్లో మనం మూత పెట్టి ఉడికించుకోవడమే. అలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ దగ్గర పడిన తర్వాత మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఉడికిందో లేదో చూద్దాం. చికెన్ ఇట్లా త్రీ ఫోర్త్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకొని మనం ఇది దగ్గరికి వేపుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇలా దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ బయటకు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా గట్టిగా ఫ్రైలా కావాలంటే ఇంకొంచెంసేపు ఉంచవచ్చు, కానీ నేను ఇలాగే ఆపేస్తాను, కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది.
సూపర్ టేస్టీగా క్విక్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. రైస్తో, చపాతీతో, పూరితో, దేంతో అన్నా తినచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.